అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నలభై ఆరో భాగాన్ని వినేద్దామండి. అందరి మొహాల్లోనూ చాలా భయం కనిపిస్తోంది. పైన స్టేజ్ మీద ఉన్న నలుగురు కూడా ఒక్కసారిగా కిందికొచ్చి ఆమె చుట్టూ చేరి అందరూ లేపుతున్నారు. ఎవరు ఎంత లేపినా సుధ మాత్రం పైకి లేవడం లేదు. తన ప్లాన్ ఫలించినందుకు గౌతమ్ ఎంతో సంతోషించాడు. అప్పుడే శ్యామ్ డాక్టర్కి కాల్ చేశారు. బాబు విక్రాంత్, ఈలోగా మనం సుధని సోఫాలో పడుకోబెడదాం, ఇలా తీసుకురా అంది కంగారుగా సుమతి. విక్రాంత్ ఆమెను తీసుకెళ్ళి సోఫాలో పడుకోబెట్టాడు. ఈలోగా డాక్టర్ గారు వచ్చి అందరినీ దూరంగా జరగమని సుధని చెక్ చేసింది. ఆవిడ నవ్వుతూ వెనక్కి తిరిగి, మీరందరూ కంగారు పడకండి, ఇది మీరు సంతోషపడే శుభవార్త అనంది. ఆ మాటకి భానుమతి, సుమతి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు సంతోషంగా. ఆవిడ బన్నీని దగ్గరికి తీసుకొని, బన్నీ, నీకు తమ్ముడు కావాలా చెల్లి కావాలా అని అడిగింది. ఆ మాటతో విక్రాంత్కి పూర్తిగా విషయం అర్థమైంది. అప్పుడే స్పృహలోకి వచ్చిన సుధ కూడా ఆ మాటలు విని నవ్వుతూ విక్రాంత్ వైపు చూసింది. చెల్లి కావాలి డాక్టర్ గారు, నేనెప్పటి నుంచో మా అమ్మను అడుగుతున్నాను, కానీ నాకింకా చెప్పడం లేదు, ఎప్పటికిస్తుందో ఏంటో అన్నాడు గడ్డం కింద చేతులు పెట్టుకొని. నువ్వు ఎక్కువ రోజులు ఎదురు చూడక్కర్లేదు బన్నీ, ఇంకో ఆరు నెలల్లో మీ చెల్లి మీ దగ్గరకు వచ్చేస్తుంది అంది డాక్టర్ నవ్వుతూ. నిజమా డాక్టర్ అన్నాడు బన్నీ మెరిసే కళ్ళతో. అవును బుజ్జిబాబు, నీతో నేనెందుకు అబద్ధం చెప్తాను అని, ఇక నుంచి మీ మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలి, నీదే బాధ్యత. తను ఫుడ్ కరెక్ట్ టైంకి తీసుకోవాలి, ఎందుకంటే మీ మమ్మీతో పాటు తన బొజ్జులో ఉన్న చెల్లికి కూడా ఆకలేస్తుంది కదా, అందుకనే నువ్విద్దరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా బయటకు వచ్చాక మీ చెల్లితో డిష్యూం డిష్యూం సరేనా అనందామె. లేదు డాక్టర్ గారు, బయటకు వచ్చాక నేను మా చెల్లితో డిష్యూం డిష్యూం చేయను, చాలా ప్రేమగా చూసుకుంటా అన్నాడు బన్నీ. అవునా క్యూట్ బాయ్ అంటూ అతని బుగ్గలు పట్టుకొని లాగుతూ ఉంటే, డాక్టర్ గారు, ఇక నుంచి మమ్మీని నేను జాగ్రత్తగా చూసుకుంటాను కదా, మీరు తనకేమైనా మెడిసిన్ ఇస్తారా? ఇవ్వండి, టైం కూడా చెప్పండి నాకు, కరెక్ట్ టైంకి నేను దగ్గరుండి అన్ని ట్యాబ్లెట్స్ వేస్తాను కదా అన్నాడు. వాడి మాటలకి డాక్టర్తో పాటు అక్కడున్న వారందరూ కూడా మురిసిపోయారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక గౌతమ్కి బుర్ర పిచ్చెక్కిపోతుంది. అతన్ని చూసిన రెండు కళ్ళు నవ్వాయి. డాక్టర్ పైకి లేచి విక్రాంత్ వైపు చూసి కంగ్రాట్స్ చెప్పి, మీ వైఫ్ చాలా వీక్గా ఉందండి, అందుకనే తను ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది, బీపీ కూడా లోగా ఉంది, అలానే తను ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేదు. ముందు ఆ విషయం చూసుకోండి. తను హెల్దీగా ఉంటేనే లోపల ఉన్న బేబీ కూడా హెల్దీగా ఉంటుంది. ఇదిగో ఈ మెడిసిన్ వేయండి అంటూ విక్రాంత్ చేతికి ప్రిస్క్రిప్షన్ ఇస్తుంటే బన్నీ తీసుకొని okay doctor, thank you so much and ఒక్క నిమిషం ఆగండి అంటూ అక్కడున్న స్వీట్స్ బాక్స్లో నుండి స్వీట్స్ తీసి డాక్టర్కి ఇచ్చాడు. Thank you so much Bunny అని ఇక నేను వెళ్ళొస్తాను అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆ తర్వాత అందరూ సుధ దగ్గరకు వచ్చి ఆమెని హత్తుకొని కంగ్రాట్స్ చెప్తున్నారు. విక్రాంత్కి ఆమె దగ్గరికి వెళ్ళాలని ఉన్నా అంతమందిలో ఆమె దగ్గరికి వెళ్ళలేక పాపం తిప్పలు పడుతున్నాడు. ఈరోజు నిజంగానే మనందరం చాలా సంతోషించే రోజు. ఓ పక్క నిశ్చితార్థం, మరో పక్క చిట్టి తల్లి ఇంటికి రాబోతుంది అని. హరే అవును, నిశ్చితార్థ ముహూర్తం దాటిపోయింది కదా, ఇప్పుడెలా అనంటూ ఆమె కంగారు పడింది. అందరూ కూడా ఆమె మాటలు విని అవును కదా అనుకున్నారు. అప్పుడే పంతులు గారు అక్కడికొచ్చి, ఏం పర్వాలేదమ్మా, ఈ రోజంతా మంచిదే, మీరు ముహూర్తానికి నిశ్చయితాంబూలాలు మార్చుకున్నారు కదా, కనుక ఉంగరాలు ఎప్పుడు మార్చుకున్నా పర్వాలేదు అంటూ మీరు వెళ్ళండి బాబు, నలుగురు వెళ్ళి ఇంకా కార్యక్రమం కానివ్వండి అని అన్నారు పంతులు గారు. దాంతో శ్యామ్, కీర్తి, హరీష్, అనామికలు ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ నలుగురు స్టేజ్ పైకి వెళ్ళారు. వాళ్ళిద్దరూ ఉంగరాలు మార్చుకోగానే వాళ్లపై పూల వర్షం పడింది. అదంతా చూసి బన్నీ నవ్వుతూ గెంతులు వేశాడు. ఆ తర్వాత వచ్చిన బంధువులందరూ కూడా రెండు జంటల్ని ఆశీర్వదించారు. అలా నిశ్చితార్థం హ్యాపీగా ముగిసింది. హరీష్ అనామికల నిశ్చితార్థం జరిగినందుకు సంతోషంగా ఉన్నా కీర్తి శ్యామల నిశ్చితార్థం జరిగినందుకు గౌతమ్ మండిపడిపోతున్నాడు. అది కాకుండా సుధ విషయంలో జరిగిన సంతోషానికి అతనికి ఇంకా కోపం ఎక్కువైపోయింది. అసలు జరిగిందేంటి అని గుర్తు చేసుకున్నాడు. కొద్దిసేపటి క్రితం సుధ అందరినీ పలకరించి అందరికీ డ్రింక్స్ ఇస్తుంటే గౌతమ్ అతనే స్వయంగా ఒక డ్రింక్ గ్లాస్ తీసుకొని ఆమె దగ్గరకు వచ్చాడు. అతన్ని చూసిన సుధ, ఏంటండి ఏమైనా కావాలా అని అడిగింది. అయ్యో నాకేం వద్దమ్మా, మీరందరూ నిజంగానే చాలా మంచివాళ్ళు. మా మామయ్య మాటలు విని ఎంత తప్పు చేశామో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీరు జరిగిందాన్ని అందరూ మర్చిపోయి మనసులో పెట్టుకోకుండా అనామికని మమ్మల్ని క్షమించి ఇంతలా ఆదరిస్తున్నారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం అని అన్నాడు. అతని మాటలకి సుధ నవ్వుతూ, అలా అంటారేంటండి, మనందరం ఒకటే కదా అనంది.
అవునమ్మా, అందుకే అంటున్నాను. అయినా నేను చూస్తూనే ఉన్నాను, వచ్చినప్పటి నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు, అలసిపోయి ఉంటావు. ఇదిగో ఈ డ్రింక్ తాగు అని ఆమెకిచ్చాడు. అయ్యో, నాకిప్పుడేం వద్దండి, నేను తిన్నాను. అయినా నేను డ్రింక్ తాగను కూడా. అందరినీ పలకరించాలి కదా, ఇలా నేను డ్రింక్స్ తాగుతూ కూర్చుంటే ఎలా అనంది. ఏం పర్వాలేదు, ఒక్క గ్లాస్ తాగినంతలో ఎవ్వరూ ఏమీ అనుకోరు, ముందు నువ్వు ఇది తాగు అని అన్నాడు. అది కాదండి అని అంటుంటే, నా చేత్తో ఇచ్చిన డ్రింక్ని తాగవా అని అడిగాడు. అయ్యో, అలాంటిదేమీ లేదండి, మీరు అలా అనుకుంటే క్షమించండి అంటూ ఆ గ్లాస్ తీసుకొని డ్రింక్ తాగింది. తన ప్లాన్ ఫలించినందుకు గౌతమ్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను కలిపింది జస్ట్ మత్తుమందు మాత్రమే. సుధ ముహూర్తం టైంకి పడిపోతే నిశ్చితార్థం ఆగిపోతుంది అనుకున్నాడు. కానీ అతని ప్లాన్ ఫెయిల్ అయినందుకు మండిపడిపోతూ ఒకచోట కూర్చున్నాడు. ఏమైంది, నీ ప్లాన్ ఫలించలేదా గౌతమ్ అంటూ వెనక నుంచి ఒక పిలుపు వినిపించింది. దాంతో ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి తిరిగాడు గౌతమ్. అక్కడ సుమతి కోపంగా నిలబడింది. ఆమెని చూడగానే, అత్తయ్య మీరా, మీరేంటిక్కడా అన్నాడు. నేను కాకపోతే ఎవరుంటారనుకున్నావు అని అడిగింది ఆవిడ అతని దగ్గరికి వస్తూ. అది అత్తయ్య అంటూ అతను తడబడుతుంటే, ఏమైంది, ఎందుకని అంతలా తడబడుతున్నావు గౌతమ్, ఏది నా కళ్ళల్లోకి చూసి మాట్లాడు అందావిడ. ఆ మాటకి ఆవిడ వైపు చూడలేక గౌతమ్ తలదించుకొని ఉండిపోయాడు. నాకు తెలుసు గౌతమ్, నువ్వు తప్పు చేశావని, అందుకే నువ్వు నా కళ్ళల్లోకి చూడలేకపోతున్నావు అందావిడ. నేను తప్పే చేశాను, కానీ నాకు తప్పలేదు అన్నాడు గౌతమ్. ఎందుకు తప్పలేదు బావా అని అడిగింది అనామిక. చిన్ని నువ్వు అన్నాడు గౌతమ్. గౌతమ్ అనామికని చిన్ని అని పిలుస్తాడు. అవును బావా, చిన్నీనే చెప్తున్నాను. ప్లీజ్ బావా, నువ్వు జరిగినవేవి తెలుసుకోకుండా కేవలం నాన్న మాటలు నమ్మి వాళ్ళ మీద ఇంకా ఇంకా ద్వేషం పెంచేసుకుంటున్నావు. అసలు ఏం జరిగిందో, అత్తయ్య తాతయ్య వాళ్ళ చావుకి కారణం ఏంటో నీకు తెలుసా అని అడిగింది. హా తెలుసు, ఈ విక్రాంత్ వాళ్ళ నాన్న కారణంగానే తాతయ్య అందరూ చనిపోయారు. నేను చిన్న వయసులోనే తల్లిదండ్రుల్ని పోగొట్టుకుని ఎవ్వరూ లేని అనాథనయ్యాను అన్నాడు గౌతమ్ కోపంగా. లేదు బావా, నువ్వు అనుకునేవేవి నిజం కాదు, అసలు జరిగిందేంటో తెలుసా అంటూ మొత్తం అంతా అతనికి చెప్పింది అనామిక. అంతా విన్న గౌతమ్, లేదు, మీరందరూ నేను వాళ్ళని వదిలేయాలని ఇవన్నీ చెప్తున్నారు, మీరు చెప్పిన కట్టుకథలు నేను అస్సలు నమ్మలేను అని అన్నాడు.
చూడు బావా, నిన్ను చూస్తుంటే ఒకప్పుడు నన్ను నేను చూసుకున్నట్టుంది. నేను నీలానే మూర్ఖంగా ఆలోచించి ఎన్నో పిచ్చి పిచ్చి పనులు చేసి అందరినీ ఏడిపించాను. చివరికి నన్ను నేనే బాధ పెట్టుకున్నాను. ప్లీజ్ బావా, ఇదంతా జరిగిన వాస్తవం, ఇది కట్టుకథ కాదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు బావా. నువ్వు నాన్న మాటల మాయలో ఇంకా ఇంకా పడిపోకు అనంది అనామిక. ఎవరెన్ని చెప్పినా అతను నమ్మేలా కనిపించలేదు సుమతికి. అందుకే ఆమె, చూడు గౌతమ్, నువ్వు నన్ను నీ తల్లి అనుకుంటున్నావు కదా అనంది. అవునత్తయ్య, పేరుకి మీరు నాకు అత్తయ్య అయినా ఒక తల్లి ప్రేమనే ఇచ్చారు. చిన్నప్పటి నుంచి నన్ను చిన్నుని ఎప్పుడూ వేరుగా చూడలేదు అని అన్నాడు. మరి ఒక తల్లి ఏ బిడ్డతోనైనా అబద్ధం చెప్పగలదా అని అడిగిందామె. ఆ మాటకి అతనేమీ మాట్లాడలేకపోయాడు. నిజంగా నీ తల్లి స్థానంలో ఉండి చెప్తున్నాను గౌతమ్, ఏ తల్లి తన బిడ్డలకు అబద్ధమైతే చెప్పలేదు, మోసం చేయలేదు. నేను చిన్నప్పటి నుంచి నా బిడ్డ విషయంలో అయితే ఎంత బాధపడ్డానో నీ విషయంలో కూడా నువ్వు నిజాన్ని తెలుసుకోలేకపోతున్నావని అంతకుమించి బాధపడ్డాను. ప్లీజ్ గౌతమ్, నీ తల్లిని చెప్తున్నాను, నేను చెప్పేదంతా నిజం. ఒక్కసారి కళ్ళు తెరిచి వాస్తవాన్ని చూడు గౌతమ్ అంది అతని చేతులు పట్టుకొని. ఆ క్షణం ఎందుకో అతను సుమతి కళ్ళల్లోకి చూడగానే ఆవిడ అబద్ధం చెప్పడం లేదని అనిపించింది. ఒక్కసారిగా తను తప్పు చేస్తున్నానా అన్న భావన కలిగి, అత్తయ్య అని అన్నాడు. హా గౌతమ్, ఒక్కసారి ఆలోచించు, మేం చెప్పేది నిజమో కాదో నీకే తెలుస్తుంది. మా కళ్ళల్లోకి చూడు, ఎక్కడైనా నీకు మోసం కుట్ర కనిపిస్తున్నాయా? అయినా వాళ్ళని మంచివాళ్లగా చెప్తే మాకేం కలిసి వస్తుంది గౌతమ్? మనందరం ఒకటి, అలాంటిది మనలో మనం ఎందుకు మోసం చేసుకుంటాం? ప్లీజ్ గౌతమ్, మా మాటలు నమ్ము అంది సుమతి కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆమె కన్నీళ్లు చూసిన గౌతమ్, ప్లీజ్ అత్తయ్య, మీరేడవకండి అని అన్నాడు ఆమె కళ్ళు తుడుస్తూ. మరెలా గౌతమ్, నిన్నెలా నమ్మించాలి మాకు అర్థం కావడం లేదు. నువ్వెందుకని మా మాటలు నమ్మడం లేదు అందామె అలానే బాధపడుతూ. అది కాదత్తయ్య అంటుంటే అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి, అవునా, ఎప్పుడు? నేనిప్పుడే వస్తున్నాను అని అన్నాడు. అతను అలా కంగారుగా మాట్లాడడం చూసిన సుమతి అనామిక ఇద్దరూ ఏమైంది అని అడిగారు ఒకేసారి. ఏమీ లేదు, నా ఫ్రెండ్ ఎవరికో బాలేదంటే ఫోన్ చేశారు, నేనిప్పుడే అతన్ని కలిసి వస్తాను అని వెళుతూ, ప్లీజ్ మీరిద్దరూ ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి, మీ మాటలనన్నీ నేను అర్థం చేసుకోవడానికి నాకు కొంచెం సమయం అయితే పడుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళని వెతుక్కుంటూ వచ్చిన సుధా వాళ్ళిద్దరినీ చూసి ఏమైంది అని అడిగింది. ఆమెని చూసి ఒక్కసారిగా వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకున్నారు.
అదేంటి, ఎందుకు ఏడుస్తున్నారు అంది కంగారుగా. ఏమీ లేదురా, అసలు నా కూతురు జీవితంలో ఇలాంటి క్షణాలు వస్తాయని నేనెప్పుడూ అనుకోలేదు. అదే విషయం చెప్తే నన్ను చూసి తను కూడా ఏడుస్తుంది అంది సుమతి. అయ్యో, దీనికి ఇంతలా ఏడుస్తున్నారా, నేనింకా ఏం జరిగిందో అని భయపడిపోయాను అనంది. అయినా నువ్వేంటి ఒకచోట కూర్చోకుండా ఇలా తిరుగుతున్నావు? ఈ టైంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా అనంది అనామిక. హా, కానీ అక్కడ అందరూ మీకోసం వెతుకుతున్నారు, ఎక్కడికి వెళ్ళారా అని నేను చూస్తున్నా అనంది సుధ. అవునా, బట్ నువ్వు ఇలా తిరగకూడదు. అయినా ఎందుకంత కంగారు పడ్డావు? కంగారు కూడా పడకూడదు, బేబీకి అసలు మంచిది కాదు. అసలే బన్నీ వాళ్ళ చెల్లి కోసం ఎంత వెయిట్ చేస్తున్నాడో చూసావు కదా, అందుకే అన్నారు వాళ్ళిద్దరూ నవ్వుతూ. ఆ మాటకి సుధ నవ్వుతూ, సరే రండి మనం వెళదాం, అక్కడ ఇంకా వెతుకుతూనే ఉండుంటారు అనంది. గౌతమ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్లతో మాట్లాడి ఒక రూంలోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న పేషెంట్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయారు అని అడిగాడు ఆ పక్కనున్న నర్సుని. మీరెవరు అని అడిగిందామె. నేను తన మేనల్లుణ్ణి, ఆయన మా మామయ్య అని అన్నాడు గౌతమ్. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా, అతనెవరో కాదు, అనామిక వాళ్ళ తండ్రి గోపాలరావు. అవునా, బయట డాక్టర్ గారు ఉన్నారు, వెళ్ళి అడగండి అందామె. సరే అంటూ అతను గోపాలరావు వైపు చూశాడు. గుండెకి వైర్లవి పెట్టి స్పృహ లేకుండా బెడ్ మీద పడుకున్న అతన్ని చూసి ఒక్కసారిగా గౌతమ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలానే బయటికి వెళ్ళి డాక్టర్ని కలిసి, డాక్టర్, నేను ఖైదీ గోపాలరావు గారి మేనల్లుణ్ణి, ఆయనకేమైంది అని అడిగాడు కంగారుగా. అక్కడే ఉన్న కానిస్టేబుల్ ఆ మాటలు విని, సార్ మీకు నేను చెప్తాను అని అన్నాడు. చెప్పండి సార్, ఏమైంది మా మామయ్యకి అని అడిగాడు గౌతమ్. అతను చాలా రోజుల నుంచి విపరీతమైన కోపంతో ఉన్నట్టున్నారు, అందుకే బ్లడ్ ప్రెషర్ ఒక్కసారిగా పెరిగింది. అంతటితో ఆగకుండా ఈరోజు అతను విక్రాంత్ అనే పేరుని తలుస్తూ నిన్ను నాశనం చేసేస్తాను అంటూ కోపంతో ఊగిపోయారు. మేమందరం ఎంత కంట్రోల్ చేస్తున్నా కంట్రోల్ అవ్వలేదు. అప్పుడే ఒక్కసారిగా గుండె పట్టుకుని కింద పడిపోయాడు. దాంతో హార్ట్ అటాక్ అని అర్థమయ్యి వెంటనే మేము హాస్పిటల్కి తీసుకొచ్చాం అని చెప్పాడు కానిస్టేబుల్. అంతా విన్న గౌతమ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు.
కంగారు పడకండి, వాళ్ళు తొందరగా తీసుకురావడం వల్ల ప్రస్తుతానికైతే ప్రమాదమేమీ లేదు. కానీ అతను ఇలానే హైటెన్షన్తో బీపీ తెచ్చుకుంటే మాత్రం ఇంక మన చేతుల్లో ఏమీ ఉండదు. అందుకే మీరు అతని బాధేంటో తెలుసుకొని కొంచెం మనశ్శాంతిగా ఉండడానికి ట్రై చేయమని చెప్పండి అంటూ డాక్టర్ వెళ్ళిపోయారు. అతని వెనకాలే కానిస్టేబుల్ కూడా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఫోన్ తీసుకొని వెళ్ళాడు. నర్సు బయటకొచ్చి, సార్, ఆయనకి ఇంజెక్షన్ చేశాను, కొద్దిసేపట్లో ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది, మీరు కావాలంటే ఇప్పుడు వెళ్ళి ఆయన్ని చూడండి అని చెప్పింది. Thank you sister అంటూ గదిలోకి వెళ్ళేసరికి గోపాలరావు అప్పుడే స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచాడు. గౌతమ్ని చూడగానే దగ్గరికి రమ్మన్నట్టుగా చేత్తో సైగ చేశాడు. గౌతమ్ ఒక్కసారిగా ఏడుస్తూ, ఏమైంది మామయ్య, ఎందుకు మీరంత టెన్షన్ తీసుకున్నారు? ఇప్పుడు చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని అన్నాడు. బాధపడకు నాన్న, చేసిన పాపం ఎక్కడికి పోతుంది? కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఎప్పటికైనా తిరిగి మందాకా వస్తుంది కదా అని అన్నాడు. ఆయన మాటలు అర్థం కాక గౌతమ్ అతని వైపు చూశాడు. ఏంటి, నేను చెప్పేవి నీకు అర్థం కావడం లేదు కదూ అని అడిగాడాయన. అవునన్నట్టుగా గౌతమ్ తలూపాడు. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు విని బహుశా జీవితంలో నీకు నా మొహం చూడాలని కూడా అనిపించదేమో, కానీ నిజమైతే ఇప్పటికైనా చెప్తాను అని అన్నాడు అతను. మావయ్య, మీరేం మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావడం లేదు. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? ముందు మీరు రెస్ట్ తీసుకోండి అని అన్నాడు గౌతమ్. లేదు బాబు, ఇప్పుడు నేను నీకు నిజం చెప్పే తీరాలి అంటూ ఆయన నెమ్మదిగా కూర్చోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా గౌతమ్ అతనికి సహాయం చేశాడు. చూడు గౌతమ్, చిన్నప్పటి నుంచి నీకు నేను చెప్పిన విషయాలన్నీ అబద్ధం. నిజానికి జరిగిందంటూ అసలు జరిగిన నిజమేంటో చెప్పాడు గోపాలరావు. అంతా విన్న గౌతమ్కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. ఇప్పటి వరకు తన అత్తయ్య అనామిక ఏవైతే చెప్పారో అవే విషయాలు అతని మావయ్య నోట విని నిజాలు తెలుసుకోకుండా విక్రాంత్ వాళ్ళ మీద అతను పెంచుకున్న పగకి, వాళ్ళని ద్వేషించినందుకు గౌతమ్కి తన మీద తనకే అసహ్యం వేసింది. గౌతమ్ మొహంలో మారుతున్న భావాల్ని చూసిన గోపాలరావుకి విషయం అర్థమై, ప్లీజ్ గౌతమ్, వీటన్నింటికీ కారణం నాలో ఉన్న ఈగో. నా చెల్లిని అతని తండ్రి కాదన్నాడు అన్న ఒకే ఒక కారణంతో వాళ్ళ జీవితాల్ని నాశనం చేశాను.
అప్పటికీ నాలో ఉన్న అహంకారం తగ్గక అతని కొడుకు జీవితం నాశనం చేయాలనే ఆలోచనతో నా కూతురు జీవితాన్నే పణంగా పెట్టి ఎంతకి దిగజారిపోయానో నాకు అర్థం కాలేదు. కానీ అంటారు కదా, ఒకానొక సమయంలో మనం చేసిన మంచి ఎలా కాపాడుతుందో మనం చేసిన చెడు కూడా అంతే ప్రభావం చూపిస్తుందని. బహుశా నీకు ఈ నిజాలు చెప్పడం కోసమేనేమో నేను ఇంకా కొన ఊపిరితో బ్రతుకున్నాను. ఇప్పుడు నాకేం జరిగినా పర్వాలేదు అని అన్నాడు. ఆ మాటలు వింటున్న గౌతమ్, మావయ్య ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, ముందు మీరు రెస్ట్ తీసుకోండి అని వెళ్ళబోతుంటే, నన్ను క్షమిస్తావా గౌతమ్ అని అడిగాడు అతను మేనల్లుడి చెయ్యి పట్టుకొని. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం మావయ్య, ముందు మీరు రెస్ట్ తీసుకోండి అంటూ అతను బయటికి వెళ్ళిపోయాడు. గౌతమ్కి కొంచెం సమయం ఇవ్వాలని అర్థం చేసుకున్న గోపాలరావు ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిద్రలోకి జారుకున్నాడు. హాస్పిటల్ బయట ఉన్న బెంచ్ మీద కూర్చొని జరిగినవన్నీ గుర్తు చేసుకున్నాడు గౌతమ్. అన్ని సంఘటనలు ఒక్కొక్కటిగా అతని కళ్ళ ముందు మెదులుతూ ఉంటే తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్ళు వచ్చేశాయి. ఇన్ని రోజులు తను నిజం అనుకొని నమ్మిన అబద్ధం కోసం అతను ఎదుటి వాళ్ళని ఎంతలా బాధ పెట్టాడో గుర్తు రాగానే ఏం చెయ్యాలో తోచలేదు. పక్కనే ఉన్న రాయిని బలంగా కొట్టడంతో అతని చేతి వెంట రక్తం కారింది. కానీ అతను మనసు పడే వేదన కన్నా చేతి నొప్పి పెద్దదిగా అనిపించడం లేదు గౌతమ్కి. అప్పుడే కీర్తి బావగారు అంటూ పిలుస్తూ అతని దగ్గరకు వస్తుంది. ఆమెని అక్కడ ఊహించని గౌతమ్ కీర్తిని చూసి షాక్ అయ్యాడు. అసలు కీర్తి అక్కడికి ఎలా వచ్చింది? ఏం జరిగింది? ఇప్పుడు గౌతమ్ ఆమె విషయంలో తన నిర్ణయాన్ని మార్చుకుంటాడా, లేక తన ప్రేమకే విలువనిస్తాడా? ఏం జరుగుతుంది? ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నలభై ఆరో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నలభై ఏడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.